చూడండి, ఒక హాఫ్ కిలో నేను లివర్ తీసుకున్నాను. సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. చాలా సన్నగా, చాలా చిన్ని చిన్ని ముక్కలు కట్ చేసుకున్నాను. చిన్ని ముక్కలతో నేను లివర్ కూర వండుతున్నాను. చాలా టేస్టీగా వండుతున్నాను. మీ వంటలకు చూస్తూ ఉండండి. ఒక చిన్న ప్యాకెట్ నిండా నేను పెరుగు తీసుకుంటున్నాను. ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, 11 రూపాయలది చిన్న ప్యాకెట్ తెప్పించి నేను వేసాను పెరుగు. చాలా టేస్ట్ ఉంటుంది. లైట్గా, కొంచెం లైట్గా పుల్లగా ఉంది, బాగుంటుంది టేస్ట్. ఒక కప్పు నిండా నేను టమాటా ముక్కలు తీసుకున్నాను. కొంచెం వచ్చి కొత్తిమీర తీసుకున్నాను. దీంట్లో వచ్చి 2 స్పూన్లు కారం తీసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో వచ్చి నేను పసుపు తీసుకున్నాను. చూడండి, బారుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి 3 వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. 3 స్పూన్లు వచ్చి ఎండు కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు పేస్టు 3 స్పూన్లు వేసుకుంటున్నాను. చూస్తుండండి. కొంచెం తక్కువ ఒక కప్పు నిండా నేను మంచి నూనె, పల్లీల నూనె తీసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది ఈ పల్లీల నూనె. మీ వంటలక్క లివర్ చిన్న ముక్కలతో నేను ఎలా కూర వండుతానో చూస్తూ ఉండండి. చూడండి, గరం మసాలాలన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆ పొడి వచ్చి నేను ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను. ఈ గరం మసాలాలన్నీ వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ ఉన్నాయి. చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఈ రాళ్ళు ఉప్పు వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది కూరలో. ఇదంతా చక్కగా కలుపుకొని మీ వంటలక్క ఎలా వండిద్దో నన్ను మీరు ఫాలో అవుతుండండి. చూడండి, ఇలా కలుపుకోవాలా. ఈ చిన్న చిన్న ముక్కలు కదా లివరు, చాలా మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాల దాకా ఇలా కలుపుకొని అప్పుడు నేను స్టవ్ దగ్గర వెళ్తాను ఫ్రెండ్స్. చూస్తుండండి మీ వంటలక్క ఎలా కలుపుతుందో. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మీ YouTube Vantalakka YT చెప్తుంది. ప్రతి వాళ్ళు నా సబ్స్క్రైబ్ అయిన ప్రతి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఈ సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాను నేను. మీరందరూ నా ఛానల్ తప్పకుండా మాత్రం ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. నా ప్రతి వీడియో మాత్రం మీరు మిస్ కాకుండా చూస్తుండండి. మీ వంటలక్క మంచి మంచి వెరైటీలతో వస్తూ ఉంటుంది. తప్పకుండా నా ఛానల్ లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YTకి తప్పకుండా చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా చక్కగా కలుపుకున్నాను కదా. ఒక 10 నిమిషాల దాకా ఉప్పు, కారం, పసుపు, నూనె అంతా పట్టేదాకా ఒక 10 నిమిషాల దాకా ఇలా ప్లేట్లో మూత వేసుకుని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్, ఇది వచ్చి నేను లివర్ చిన్న ముక్కలు అంతా చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల దాకా నానబెట్టుకున్నాను. మీరు మాత్రం టైం ఉంటే ఒక అరగంట దాకా పెట్టుకుని చాలా టేస్ట్ వచ్చింది. ఇప్పుడు నేను కడాయిలో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్ చూడండి, నేను సట్టి పొయ్యి మీద పెట్టేశాను కదా, అప్పుడు నేను నూనె వేసుకోలేదుగా. ఎందుకు వేసుకోలేదు మీ వంటలక్క? ఆల్రెడీ నేను లివర్ ముక్కల్లో ఈ మసాలాలన్నిట్లో నేను ఒక చిన్న కప్పు నిండా నూనె కలుపుకున్నాను. అందుకోసం ఆ నూనెతోనే ఇదన్నీ కలిపేసుకుని నేను లివర్ ముక్కలన్నీ కలిపేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మూత వేసి పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్, ఇది నేను పెద్ద మంట మీద పెట్టుకుని 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలా. పెద్ద మంట మీద 5 నిమిషాల తర్వాత మళ్ళీ తక్కువ మంట మీద పెట్టుకుని మళ్ళీ ఒక 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకుంటాను. అంతా కలిపి 10 నిమిషాల టైం పట్టిద్ది. చూడండి, ఈ చిన్న చిన్న ముక్కలతో భలే బాగుంటుంది కూర. మేము తినేటప్పుడు కూడా రైస్ కలుపుకుని, గ్రేవీ ఉంటుందిగా, రైస్లో కలుపుకుని చిన్న చిన్న ముక్కలు నంజుకుని చాలా కమ్మగా చాలా బాగుంటుంది. తినాలన్నా కూడా చాలా హ్యాపీగా తినవచ్చు. ఇప్పుడు నేను ఇంకా కొంచెం పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల దాకా. నేను కొంచెం వాటర్ కూడా వేసుకోలేదు. ఇప్పుడు నేను కొంచెం మసాలా పట్టిన వాటర్ ఉందిగా, కొంచెం వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకొని తక్కువ మంట మీద 5 నిమిషాల దాకా ఉడకబెట్టుకోవాలా. లివర్ ఎక్కువ కూడా ఉడకబెట్టుకోకూడదు. మరీ ఎక్కువ ఉడకబెట్టుకుంటే రాళ్ళు లాగా గట్టిగా అయిపోతాయి. అందుకోసం ఒక 5 నిమిషాలు తక్కువ మంట మీద నేను ఉడకబెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్, తగినంత నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. టేస్ట్ ఉంటుంది, చాలా గుమగుమలాడిపోతే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్నాక మళ్ళీ తక్కువ మంట మీద ఒక 2 నిమిషాల దాకా ఉడకబెట్టుకుంటాను నేను ఈ కూర. చూడండి ఫ్రెండ్, హాఫ్ కిలో వచ్చి నేను చాలా ఫ్రెష్గా చికెన్ తీసుకున్నాను. ఇవి కూడా నాకు తెలుగులో రాదు ఫ్రెండ్స్. ఇది లివర్ పక్కన ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కూడా వేసాను. చూడండి కూర ఎంత బాగుందో. ఈరోజు మాకు జనవరి స్పెషల్ చేస్తున్నాను. ఎందుకంటే కొత్త సంవత్సరం పొద్దునే చేయాలంటే మన సబ్స్క్రైబర్లు అందరూ చూడాలని చేస్తున్నాను. 3 స్పూన్లు వచ్చి నేను అల్లం, చిన్నుల్లిపాయలు, కొబ్బరి, ఎండు కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను. 3 వచ్చి నేను సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, 2 స్పూన్లు వచ్చి నేను సాంబార్ కారం తీసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి నేను పసుపు, 1 స్పూన్ వచ్చి నేను గరం మసాలాలు వేసుకున్నాను. 1 స్పూన్ వచ్చి నేను రాళ్ళుప్పు తీసుకున్నాను. చూడండి, ఇలా చక్కగా కొంచెం కలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే పసుపు, ఉప్పు, ఉల్లిపాయల టేస్ట్ ఇదంతా మంచిగా మసాలా అంతా ఇలా కలుపుకుంటే ముక్కకి టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్, నా ఛానల్ మాత్రం తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.
మళ్ళీ నా వీడియో మాత్రం మీకు నచ్చితే కామెంట్ మాత్రం తప్పకుండా మీ వంటలక్కకి చేస్తుండండి. నాకు కూడా చాలా హ్యాపీగా చూసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. అందుకోసం చూసిన వాళ్ళు లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, తప్పకుండా మాత్రం కామెంట్ మాత్రం తప్పకుండా చేస్తుండండి. చూడండి, ఒక 4 స్పూన్లు వచ్చి నేను మంచి నూనె తీసుకున్నాను. చూడండి, మసాలా అంతా చక్కగా కలుపుకున్న చికెన్ తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో. ఇప్పుడు పెద్ద మంట మీద పెట్టేసాను నేను. చూడండి, ఒక 5 నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకున్నాను కాబట్టి ఫ్రెండ్, కొంచెం మంచిగా మగ్గింది కూర, బాగా మగ్గింది. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మీ వంటలక్క ఏం వేసుకుంటుందో చూస్తూ ఉండండి. చికెన్ కూర చాలా సింపుల్గా, చాలా ఈజీగా మీ వంటలక్క ఎలా వండిందో ఉండండి ఫ్రెండ్స్, ఇంకా నేను వస్తున్నాను. చూడండి, చికెన్ కూర మంచిగా ఉడికిపోయింది, నూనె కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా చక్కగా కలుపుకొని కొంచెం దీంట్లో మళ్ళీ వాటర్ వేసుకోవాలా, ఒక గ్లాస్ నిండా. చూడండి, గ్రేవీ కోసం వచ్చి నేను మసాలా పట్టాను కదా ఫ్రెండ్స్, ఆ మసాలా జార్లో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకున్నాను. చూడండి, చూడండి, కొంచెం నేను ఉప్పు టేస్ట్ చూడాలా. చూడండి, కొంచెం ఉప్పు తక్కువ ఉంది కదా, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను నేను. చూడండి, ఒక 5 నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను. చూడండి, ఇది వచ్చి చిన్నది, ఇది వచ్చి నేను చికెన్ కూరలో, ఇది వచ్చి లివర్ కూరలో పెట్టాను. చూడండి, ఇది చిన్నది, ఇది పెద్దది. ఫ్రెండ్స్ చూడండి, ఈ కొత్త సంవత్సరం మాత్రం మీరు అందరూ సూపర్గా చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకోవాలి. మీ వంటలక్క చెప్తుంది. తప్పకుండా నేను మాత్రం మా ఇంట్లో ఈ కూరలతో సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. ఈరోజు ఈ నైట్లో నేను ఎందుకు వంటలు చేశానంటే, సబ్స్క్రైబర్లు నా వాళ్ళందరూ ప్రతి వాళ్ళు నా వంటలు చూడాలా, చాలా హ్యాపీగా అందరూ సెలబ్రేషన్ చేసుకోవాలా కొత్త సంవత్సరం. మీ అందరికీ కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం మీ అందరికీ మీ వంటలక్క చెప్తుంది నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ. చాలా హ్యాపీ. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ ఇగురు కూర రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా నేను రైస్లో కలుపుకోవటానికి లైట్గా కొంచెం నేను పులుసు పెట్టుకున్నాను. ఇలా ఉంటే కొంచెం అన్నం కలుపుకొని తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా పులుసు వేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుని తిని ఒక ముక్క వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.